గంపలగూడెం మండలంలోని నెమలి గ్రామంలో ఉమ్మడి కృష్ణాజిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన నెమలి శ్రీ వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి ఘనంగా ప్రారంభమవుతున్నట్లు ఆలయ సహాయ కమిషనర్ ఎన్వి సాంబశివరావు మరియు కావూరి శశిరేఖ ఆలయ చైర్మన్ తెలిపారు. ఈ రోజు రాత్రి 9 గంటలకు కళ్యాణ వైభవంగా ప్రారంభమవుతుందని దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు అధికారులు ఆలయ చైర్మన్ శశిరేఖ తెలిపారు. బ్రహ్మోత్సవాలు వైభవంగా కన్నుల పండుగ జరుగుతుందని తెలిపారు. వారం రోజుల పాటు జరగనున్న ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తుల సౌకర్యార్థం జల్లు స్నానాలు ఏర్పాట్లు, విద్యుత్ దీపాలు, మంచినీటి తదితర అన్ని విధాల ఏర్పాట్లను పూర్తి చేశామని తెలిపారు. ఉత్సవాలకు వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని భక్తుల్ని కోరారు.
ముంగిటిలో ఎప్పుడు వస్తాం ఓ కృష్ణ స్వామి, ఎప్పుడు వస్తాం ఓ కృష్ణ స్వామి, ఓ చంద్రధారి, ఓ వనమాలి.
గోవింద గోవింద గోవిందయని కొలువరే, పాండవ వరదాయని పాడరే. గోవింద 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 హరే గోవింద.
జిల్లా గంపలగూడెం మండలం నెమలి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం వార్షిక కళ్యాణ మహోత్సవంలో నుండి 23/3/2024 తేదీ నుండి 28/3/2024 తేదీ వరకు 6 రోజులు పాంచాహ్నిక దీక్షతో 5 రోజుల దీక్షతో అత్యంత వైభవపేతంగా జరుపుకుటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. 23వ తారీఖు, 24వ తారీఖున ఉదయం ఉన్న పెళ్లి కుమారుని చేయటం, 24వ తారీఖున మరి స్వామివారి కోలాటము, ఈ 25వ తారీఖున కళ్యాణ మహోత్సవం 25న ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు కళ్యాణము ఉదయం నుంచి కూడా ఉదయం 6 గంటల నుంచి భక్తులకి దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి క్యూ లైన్స్ ఏర్పాటు చేశాము. 100 రూపాయలు దీపదర్శనం, 20 రూపాయలు క్యూ లైన్ కూడా ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత దర్శనం చేసుకునే వాళ్ళకి కానీ క్యూ లైన్లో వచ్చే అన్ని రకాల దర్శనం వాళ్ళకి కూడా బయటకు వచ్చే మార్గం ఏర్పాటు చేసి ఒకటే మార్గం ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేసి మరి మంచినీటి వసతి ఏర్పాటు చేశాము. ఈ సాయంకాలం కళ్యాణంకి వచ్చే భక్తులకి కానీ మరి ఇప్పుడు వచ్చే ఈ నిత్యం దర్శనం చేసుకునే భక్తులకు కూడా ఇవాళ దాతల దైవ సహాయంతో కూడా అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాయంకాలం కూడా ఈ ఉచిత ప్రసాదం ఏర్పాటు ఉంది. మరి ఈ ఏర్పాట్లన్నీ కూడా ఒక 70 నుంచి 80 వేల మంది వస్తారని అంచనాలతో
ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి భోజనం వసతి కానీ, అల్పాహారం కానీ, ఉచిత ప్రసాదాలు కానీ మొత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ నుంచి ఎక్కువ మాకు భక్తులు తెలంగాణ నుంచి ఎక్కువ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాము. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లు కూడా వాళ్ళ సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. బాగానే జరుగుతున్నాయి. ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఎటువంటి ఈ అసాంఘిక కార్యక్రమాలు కూడా జరగకుండా పోలీసులు వాళ్ళు చాలా బందోబస్తులు కూడా బాగా ఏర్పాటు చేశారు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ బ్రహ్మోత్సవాలు, ఈ 8 రోజులు బ్రహ్మోత్సవాలు మంచి విజయవంతంగా సక్సెస్ అవ్వాలని అందరం కూడా చాలా అందరి సహకారాలు, గ్రామస్తులు అని అసిస్టెంట్ కమిషనర్ గారి సహాయం కానీ అందరం కలిసి కట్టుగా అంత వైభవపేతంగా చేయాలని.
అన్నదానం ఎంతమందికి చేస్తున్నారు ఇవాళ?
అన్నదానం రోజు 1000 మందికి ఉంటుందండి. కళ్యాణం రోజు మాత్రం 10,000 మంది దాకా భోజనం చేస్తారు. వేరే డోనర్ కూడా 10,000 మందికి బయట ఏర్పాట్లు జరుగుతున్నాయి రైస్ మిల్లులో మాకు. అక్కడ కంటిన్యూగా ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్నదానం జరుగుతుందండి. సాయంత్రం నుంచి.